ముఖ్యంగా చెన్నై బాగా ఫేమస్, ఇదివరకు అక్కడికి వెళ్ళి షాపింగ్ చేసే పరిస్థితి ఉండేది.
కాంచీవరం, అవును, కాంచీవరం వెళ్తారు సార్.
ఇప్పుడు మీరు కూడా బాగా దాంట్లో డెప్త్గా వెళ్ళి ఎక్కడ తీసుకుంటే ఏ పట్టుకి ఎలాంటి ప్రాధాన్యత ఉంది అన్నది మీకు కూడా బాగా అవగాహన ఉంటుంది, చాలా సంవత్సరాలు చేస్తారు.
ఎస్ సార్, ఇక్కడ ఉన్న
ఇక్కడ మీరు డిస్ప్లే చేసినవి ఏంటండి?
ఎస్ సార్, ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి కలెక్షన్స్ కూడా సార్ ఒక్క చోట ఉండేది కాదు. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అన్ని సైడ్ నుంచి మేము కలెక్షన్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. ప్లస్ మా వర్క్ సారీస్ కూడా, అంటే బొటిక్ కాబట్టి బ్లౌజ్ డిజైనింగ్ అవ్వచ్చు, సారీస్లో వర్క్ అవ్వచ్చు, ఇదంతా కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసారు అంటే ఇది వచ్చి పట్టు సారీ అనమాట. బట్ ఇప్పుడు ట్రెండ్ అంటే పట్టు సారీలో కూడా వర్క్ చేపించడం. సో ఇలాంటి వర్క్కి కూడా మేము చేస్తాం.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
సో వాళ్ళు ఏ సారీ తీసుకొచ్చినా, ఏ బ్లౌజ్ మెటీరియల్ తీసుకొచ్చినా, వర్క్ చేయాలనుకున్నా వాళ్ళకి ఏ బడ్జెట్లో కావాలి, ఏ డిజైన్లో కావాలి అని వాళ్ళు మాకు చూపిస్తే ఆ దీంట్లో మేము అలా వర్క్ కూడా చేపిస్తాం. సో ఇది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఇప్పుడు ఇండియాలో మొత్తం అంటే ఈ పట్టు చీరలకు సంబంధించి ఎక్కడెక్కడ కలెక్షన్స్ మీ దగ్గర ఉన్నాయి?
పట్టు అంటేనే మనకి ఫేమస్ వచ్చి కాంజీవరం సార్. సో కాంజీవరం సారీస్ మనకి 3000 రేంజ్ నుంచి మనకి 50,000 రేంజ్ దాకా కూడా సారీస్ ఉన్నాయి.
అబ్బా,
ఎవరైనా ఒక్కరిద్దరు రండ్రా
అంటే బ్రాంచెస్ వారీగా విడగొట్టేశారు మీరు.
అంటే ప్రైస్ వైజ్గా విడతీసి పెట్టాం, సో that చూపించడానికి కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా.
ఓకే ఓకే,
డార్క్ కలర్స్, ఆ రెడ్ కలర్ తీయండి. సో ఈ సారీ చూసారంటే 3500 కాంజీవరం సారీ. ఇంకా పట్టు సారీ పెళ్లి కూతురికి చాలా ఫేమస్గా రెడ్ కట్టుకుంటారు కదా, పెళ్లి కూతురు అని చెప్పేటప్పుడు రెడ్ సారీ వేర్ చేసుకుంటారు.
ఎక్కువ మంది చూజ్ చేసుకుంటారు.
అవును, రెడ్ సారీ కంపల్సరీగా మన తెలుగు బ్రైడ్స్ యూస్ చేస్తారు కాబట్టి అలాంటి పట్టు సారీ. ఇలాంటి పట్టు సారీ మనకి Kanjeevaram sir, Kanjeevaram pure silk sir, 22,831 rupees.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
Kanjeevaram silk ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ సారీ.
సో ఈ కలెక్షన్స్ అంటే మీరు సెలెక్ట్ చేస్తారా మేడం ఇట్లా?
ప్రతి పీస్ కూడా నేను దగ్గరికి వెళ్ళి ఫ్యాబ్రిక్ని ముట్టుకుని చూసి దాని తర్వాతే నేను కలర్స్ నుంచి అన్నీ సెలెక్ట్ చేస్తాను sir.
Okay okay.
So everything is hand picked. మనం ఏదో ఒక్క చోట కూర్చుని అలా కాదు, అలా కూర్చుని చేస్తే మనం చూసేటప్పుడు ఒకటి ఉంటుంది, వాట్సాప్లో వచ్చేటప్పుడు వేరే అయిపోతుంది సార్. ఏదైనా మనం స్ట్రైట్గా చూసేటప్పుడే క్వాలిటీ అండర్స్టాండ్ చేయగలుగుతాం.
ఇప్పుడు చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటంటే మేడము ప్రత్యేకించి ఆవిడ స్వయంగా వెళ్ళి పర్చేజ్ చేస్తారు. దీంతోపాటు పట్టులో చాలామంది మోసపోతూ ఉంటారు.
Yes sir,
కాకపోతే ఎన్నో సంవత్సరాల నుంచి దీన్ని ఫ్యాషన్గా తీసుకుని ఇష్టంగా చేస్తున్న సంతోష్ గారి సెలక్షన్స్ వల్ల ఈ పట్టు విషయంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఇక్కడ తక్కువ ధరకే మొత్తం దేశంలో ఉన్న అన్ని రకాల పట్టు వస్త్రాలకు సంబంధించి కలెక్షన్స్ అన్నీ కూడా ఫ్లష్లో మనకి ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాయి. వీటిని చూస్తే కనుక ఇంత తక్కువకి పట్టు వస్తుందా అనిపిస్తుంది. ఫ్లష్ షోరూమ్ని ఎవరైనా విజిట్ చేస్తే కనుక ఈ పట్టు చీరలు ఖచ్చితంగా తీసుకువెళ్ళే పరిస్థితి ఉంది. సెలక్షన్ చాలా బాగుంది మేడం.
అండ్ ఇది వచ్చి చూసారంటే సార్, రవివర్మ పెయింటింగ్ వచ్చి సారీలో, పట్టులో designer Kanchipuram silk sari sir.
పట్టులో
So Ravi Varman painting వచ్చి మనకి సిల్క్ సారీలో వచ్చింది.
ఎలాంటి టేస్ట్ ఉన్న వాళ్ళైనా మీ దగ్గర ఇంకా తీసుకోకుండా వెళ్ళరు ఫస్ట్ ఇక్కడ.
సో అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి సార్. అండ్ ఇది ప్యూర్ అని చెప్పి సారీలో ప్రతి సారీలో హాల్మార్క్ కూడా మనకి ఉంటుంది. మనకి అందువల్ల మీరు ప్యూరిటీతో మీరు భయపడాల్సిన అవసరమే లేదు. అండ్ కాంచీపురంలో చూసారు అంటే మా టీం కూడా ఉన్నారు, whether they are blouse designers అవ్వచ్చు, సారీ కూడా మీకు ఒక డిజైన్ చూపించి నాకు ఈ క్వాలిటీలో కావాలి అని మీరు అడిగినా కూడా నేను మీకు ఏ సారీ అయినా కూడా చేసి ఇవ్వగలుగుతాను.
అంటే 10 షోరూములు తిరగకుండా హాయిగా మీ దగ్గరకు వచ్చి ఏది కావాలో వాళ్ళకి ఇష్టమైంది ఏ పట్టులో.
కావాలో ఎస్, ఒక ఫోటో కావాలి, ఈ క్వాలిటీలో కావాలి, ఈ ఫోటోలో ఉన్న పిక్చర్ కావాలి అని చెప్తే సేమ్ అదేలాగా మనం చేసేయచ్చు సార్.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.